Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. కీర్తన గ్రంథం నూట ఇరవై ఒకటో అధ్యాయము ఐదో వచనము. మన హృదయమనే ఉద్యానవనంలో ఫెర్న్ మొక్కలున్నాయి, పూల మొక్కలు కూడా ఉన్నాయి. ఫెర్న్ మొక్కలు నీడల్లోనే పెరుగుతాయి, పూల మొక్కలు సూర్యరశ్మిలోనే పెరుగుతాయి. ఓర్పు, దీర్ఘశాంతము, సాత్వికము అనే ఫెర్న్ మొక్కలున్నాయి. అవి మన జీవితాల్లో బాగా పెరగాలని, పచ్చగా కలకలలాడాలని మన తోటమాలి కోరిక. అవి ఎండవేడిమికి వాడిపోకుండా కాపాడబడాలని ఆయన ఆశ. ఫెర్న్ మొక్కలాంటి మనల్ని అనేకసార్లు ఆయన నీడలోకి తీసుకువెళ్తాడు. నిరాశనే నీడలోకి, దుఃఖమనే నీడలోకి, వ్యాధి బాధ అనే నీడలోకి ఆయన మనల్ని తీసుకెళ్తాడు. ఎప్పుడు ఎండలోనే ఉంటే వాడిపోయి ఎండిపోతాముగా. అది సర్వశక్తుడి నీడ, అందుకే అది ఆశీర్వాదకరమైన నీడ. అక్కడ ఫెర్న్ మొక్కలు పచ్చగా కలకలలాడుతూ పెరుగుతాయి. మబ్బులు ముసురుకున్న పగటి సమయాలు ఉద్యానవనాన్ని సుందరంగా చేస్తాయి. సూర్యరశ్మి లేకుండా నీడ ఉండదు, పగలు లేకుండా రాత్రి ఉండదు, కారు మబ్బులు లేకుండా స్వచ్ఛమైన ఆకాశం ఉండదు. పగటి పూట చెట్ల నీడ క్రింద విశ్రాంతి తీసుకున్నవాడే రాత్రంతా మేలుకుని ఉండగలడు. కారు చీకట్లలో దట్టమైన మేఘాల క్రింద నడిచేవాడే గాఢాంధకారపు లోయల్లో ఇతరులకు దారి చూపగలడు. దేవుడు కారు మబ్బులకు పైగా ఉన్నాడు. నిరాశ, కృంగుదల అనే కారు మబ్బులకు పైగా, భారము, బాధ, వేదన అనే కారు మబ్బులకు పైగా, ఒత్తిడి, ఉత్కంఠ, దుఃఖము అనే కారు మబ్బులకు పైగా. కనిపించే మబ్బులన్నీ కాసేపటికి విడిపోతాయి. కనిపించని తేజో కిరణాలు త్వరలో ప్రజ్వలిస్తాయి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.